సో, మీరింకా ఎలాంటి ప్రోగ్రామ్స్ చేస్తారు? ఇది ఒక్కటేనా ఇంకా?
ఓకే. ఎలాంటి ప్రోగ్రామ్స్ అంటే ప్రత్యేకంగా మనం బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి.
అవును.
ప్రతి గుడికి నార్మల్‌గా ప్రతి గుడికి కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి విశేషంగా.
అవును.
ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నప్పుడు ఏ గుడైనా పర్వాలేదు మీకు.
ఆ! అచ్చా!
శివుని క్షేత్రమైనా సరే, మీకు విష్ణు క్షేత్రమైనా సరే, అయ్యప్ప స్వామి క్షేత్రాలైనా సరే, ఏ క్షేత్రాలైనా సరే బ్రహ్మోత్సవాలకి విశేషంగా మనకు ప్రోగ్రామ్స్ చేపిస్తూ ఉంటారు చాలామంది.
ఆ! ఆ!
కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ చేపిచ్చేటప్పుడు మనం చేస్తాము.
ఓహో!
వాళ్ళు ఏది అడిగితే అది. ఇప్పుడు సపోజ్ భజనలే అడిగారనుకోండి సపోజ్ మనకి.
అచ్చచ్చ!
ఆ భజనలు కూడా మనం చేసేదానికి సిద్ధము.
అచ్చా!
తర్వాత అన్నమాచార్య కీర్తనలే అడిగారు, చేస్తాము. ఇంట్లో పూజలు, వ్రతాలకు సంబంధించి మణి దీపావరణ, హనుమాన్ చాలీసా, షిర్డీ సాయిబాబాకి సంబంధించిన కీర్తనలు గాని, పాటలు గాని అంటే మనం ప్రతి ఒక్కటి కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
ఎందుకు సిద్ధంగా ఉన్నామంటే మన దగ్గర ఒక ట్రూప్ ఉంది. దీనికి సంబంధించి అంతా సెట్టింగ్ చేశాను దీన్ని.
ఓకే.
ఎక్కడికి కావాలన్నా కూడా మనం దీనికి డేట్స్ తీసుకొని ఉన్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే నేను ఆగస్టు 14వ తారీఖు, 15వ తారీఖు వరకు నాకు డేట్స్ ఖాళీ లేవు.
అయ్యో!
Already booked dates. Okay. ఈ శ్రావణ మాసం అంతా బుక్ అయినట్టే లెక్క. మధ్యలో ఏదో ఒక 4, 5 రోజులేమో ఖాళీ ఉన్నాయి.
బ్లాక్‌లో మా ప్రేక్షకులకి దొరకవా? <chuckles>
అంటే అవి దొరికాయి కదా! యాక్చువల్‌గా ఇచ్చేసిన తర్వాత ఇంక ఫిక్స్ కదా! మనమే చేయాలి అక్కడుండి.
అవును. అవును.
ఇంకెవరు చేయలేరు.
అవును.
కాబట్టి 16వ తారీఖు వరకు కూడా డేట్స్ ఆల్రెడీ బుక్ అయ్యున్నాయన్నమాట.
ఓకే.
ఇట్లా మనం ప్రోగ్రామ్స్ ఎటువంటిదైనా సరే దైవ కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు మనం చేస్తాము. విశేషంగా చేస్తాం మనం.
మీరు గతంలో కూడా ఒక విషయం చెప్పారు నాకు.
హ్మ్.
ఒక పాప మీరు ఆమె చనిపోతుంది అని చెప్తే చనిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ ఇంటికెళ్ళి మరీ ఎళ్లి చెప్పొచ్చారు అని చెప్పారు.
హ్మ్. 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 అవును.
అట్లా మీరు అట్లా జీవితాలను మార్చిన సందర్భాలు ఇంకున్నాయా ఏమన్నా?
మార్చిన సందర్భాలంటే నేను దీన్ని మనం తీసుకుంటే నాకేం తెలియని వయసులోనే వాస్తవంగా చెప్పాలంటే. 2008 అనుకోండి సపోజ్ మీకు. 2008లో మా ఫ్రెండ్ వాళ్ళది మెడికల్ షాప్ ఉండేది యాక్చువల్‌గా. ఆ షాప్‌కి నేనెళ్ళాను.
ఓకే.
జనరల్‌గా ఎళ్తూ ఉంటాను. ఎళ్ళినప్పుడు ఒక స్టూడెంట్ వచ్చాడక్కడ. స్టూడెంట్ వస్తే ఆ అబ్బాయి చాలా అనారోగ్యంతో ఉన్నాడు. ఒక మెడిసిన్ అడిగాడు. మనవాడు తెచ్చేసరికి అతనెళ్ళిపోయాడు తీసుకోకుండా. రేట్ చెప్పాడు ఎంత అన్నాడు. ఓకే. ఇది 500 దాకా అవుతుంది అన్నాడు. మెడిసిన్ తీసుకొచ్చేలోపు ఈ అబ్బాయి లేడు. ఏంట్రా అబ్బాయి ఎళ్తున్నాడంటే నేను పిలిసా, బాబు రా అన్నాను. ఏంటి అన్నా? సార్ నా దగ్గర డబ్బులు లేవు సార్, అవి చాలా కాస్ట్‌లీ కదా! ఏంటి నీకున్న ప్రాబ్లమ్ ఏంటి అని అన్నా. అప్పటికే ఆ అబ్బాయి చాలా చిక్కిపోయి ఉన్నాడు. సరే అడిగితే ఏదో సంథింగ్ తనకు చాలా అనారోగ్యం ఉంది. నేను చూసి అప్పుడు ఆ అబ్బాయిని ఆన్ the spot డబ్బులు లేవని గమనించి ఆ మెడిసిన్స్ ఫ్రీగా ఇప్పించా. ఫ్రీగా ఇప్పించా మెడిసిన్స్. ఒక రూ.
ఆ!
5,000కి మెడిసిన్స్ ఇప్పించా అబ్బాయికి. ఇప్పించినా కూడా ఏమవుతుంది? అవి 10 రోజులకు కూడా సరిపోవు ఆ మెడిసిన్స్.
అవును.
కానీ అతనుకు ఉన్న వ్యాధి మనం బయటికి మాట్లాడుకోకూడదు గానీ చాలా ఇబ్బందుంది అతనికి. కాబట్టి నా హృదయం ద్రవించి నేను ఆ రోజు చూసాను. చూస్తే విపరీతమైన తేజస్సు ఉంది ఆ అబ్బాయిలో.
కండ్లల్లో గాని, ముఖంలో గాని, ఆ తలకట్టులో గాని మంచి తేజస్సుంది. బాబు నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు. నీకు మంచి భవిష్యత్తుంది. నాకు ఎందుకో నా యొక్క ఆత్మ ఆ విధంగా చెప్పిస్తుంది. మంచి భవిష్యత్తుంది. నీకు ఏ ఇబ్బంది లేదు. ఓకే. నేను చూసుకుంటాను. నీకేమి ఇబ్బంది ఉన్నా కూడా నేను చూసుకుంటానని చెప్పాను ఆ రోజు. నాకు చేతనైనంత వరకు అతనికి చేశానండి నేను.
ఆ!
ఓకే. మాకు ఆ గుంటూరు ఆ ఏరియాలో ఎర్లీ మార్నింగు యోగా ఆసనాలనేవి చాలామంది చేస్తుంటారు కదా!
అవును.
వాటికి కూడా ఆ అబ్బాయిని నేను తీసుకెళ్ళాను బండి మీద. తీసుకెళ్ళి ఈ అబ్బాయికి ఇలా ఉంది అనారోగ్యం. కాబట్టి మనం హెల్ప్ చేయాలని చెప్పాను. కానీ అలా చేసినా కూడా సరిపోవట్లేదు. అప్పుడు నేను పేపర్‌లో ఏపిచ్చాను. ఆ అబ్బాయిని తీసుకెళ్ళి. పేపర్‌లో ఏపిస్తే ఒక పేపర్‌లో నంబర్ చూసి మనకి ఇప్పుడు కాలం చేస్తున్నాడు 'జయప్రకాష్ రెడ్డి' గారు.
అవును.
Cinema actor.
అవును.
ఆయన స్పందించి ఆ అబ్బాయికి ఎంతైనా సరే నేను భరిస్తాను. పలానా మెడికల్ షాప్‌కెళ్ళి మీరు ఆ టాబ్లెట్స్ తీసుకోండి అని అన్నారు. వాళ్ళ ఫ్రెండ్‌దంట ఆ మెడికల్ షాపు.
అచ్చచ్చా!
నేను జేపీ రెడ్డిని మాట్లాడుతున్నాను అన్నాడు. జేపీ రెడ్డి అంటే మాకెట్లా తెలుస్తది? తెలీదు కదా!
ఆ!
తర్వాత ఆయన్నెప్పుడో మేము 3 నెలల తర్వాత గుంటూరొస్తే చూసాం. అప్పుడు మెడికల్ షాప్ అతను చెప్పాడు మాకు. అతను ఎవరో మీకు తెలీదా అన్నాడు. తెలీదండి మెడిసిన్స్ తీసుకెళ్తున్నాను, తీసుకెళ్ళమన్నాడు కదా! అంతేను అనన్నాను. అతను ఇలా సినిమా యాక్టర్ అండి సో అండ్ సో అన్నాడు. అప్పుడు నేను షాక్ తిన్నా.
వావ్! ఆ!
అయ్యో! ఇతనా అని. ఎళ్ళాము ఆయనతోటి చాలా ఫోటోలు దిగాం. తర్వాత ఆయన చేసిన విషయం ఏంటో తెలుసా మీకు? ఆయన ఆ అబ్బాయిని దత్తత తీసుకున్నాడు.
అబ్బా!
అంటే మనం చేసిన చిన్న సహాయం ఎంత దూరం వెళ్ళింది?
నిజం. అబ్బా!
దత్తత తీసుకున్నాడు ఆ అబ్బాయిని. దత్తత తీసుకున్నాడు. ఆ రోజు నేను ఏదైతే చెప్పానో ఆ అబ్బాయికున్న అనారోగ్యాన్నంతా ఆయన తగ్గించాడు. బెంగుళూరు తీసుకెళ్ళాడు. ప్రత్యేకంగా ఆపరేషన్‌లు ఇవన్నీ చేశాడు. అతనికి ఏం కావాలో సమస్తం ఆయన చూసుకున్నాడు. తర్వాత ఇప్పుడు బాన్సువాడ వాళ్ళుండేది. ఆ అబ్బాయి ఉన్నాడు ఇప్పటికి గవర్నమెంట్ జాబ్ వచ్చింది. వాళ్ళ భార్యకి కూడా పెళ్లి కూడా చేసుకున్నాడు. ఆ భార్యకి కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఇప్పుడు వాళ్ళు ఆనందంగా ఉన్నారు.
అబ్బా!
కాబట్టి ఆ రోజుల్లో ఎందుకో నాకు చెప్పాలనిపించింది ఆ అబ్బాయిని చూసినప్పుడు.
అబ్బా!
అలా అతని జీవితం ఇప్పుడు సూపర్. కాబట్టి అప్పుడప్పుడు మనకి ఒక అవకాశాన్ని కల్పిస్తూ ఉంటాడు. ఇదేముంది లైవే గదా! చూడటానికి మనకి.
అవును.
ఉన్నారు ఇక్కడే ఉన్నారు మనోళ్ళు.
అవును. సో, మీరు అన్ని దానాల్లోకెల్లా గొప్పది అన్నదానం అంటారు. మరి
అసలు చాలా ప్రారబ్ధాలను తీసేసే దానం అన్నదానం.
ఇంకోటి కలియుగంలో అన్నిటికంటే గొప్ప పరిహారం గూడా అన్నదానమే అంటారు.
యెస్. 100%.
అలాంటి అన్నదానానికి ప్రశస్తి ఎవరు? డొక్కా సీతమ్మ గారు.
హ్మ్. హ్మ్.
సో, వారి గురించి ఏమన్నా విశేషాలు చెప్పండి గురుగారు.
ఓకే. చెప్తాను మీకు. ఎందుకు అంటే ప్రతి ఒక్క మనిషికి ఏదైనా ఇవ్వనివ్వండి మనం.
ఓకే.
డబ్బిచ్చాము చాలదు. ఐశ్వర్యం ఎంతిచ్చినా సరే చాలదు అంటారు.
<laughs>
ఇంకా కావాలి అంటారు. ఒక్క అన్నానికి మాత్రమే వాడికి కడుపు నిండా భోజనం పెడితే చాలు అంటాడు. అంటే ఒక్క అన్నానికే చాలు అన్న పదం వస్తుంది. ఇక నాకు వద్దు అన్న పదం వస్తుంది.
ఓకే.
మనిషి నుంచి అంత తేలిగ్గా తెప్పించగలమా ఏదైనా? వద్దు, చాలు నాకని ఒక్క అన్నదానానికే ఉంది విశేషం.
కరెక్ట్. కరెక్ట్.
కానీ తింటున్నది ఎవరండి? పరమాత్మేగా లోపలుంది. ప్రతి ఒక్కడి జీవిలోనూ పరమాత్మే ఉన్నాడు.
అవును.
కాబట్టి విష్ణు స్వరూపమై పరమాత్మ ప్రతి ఒక్కరి దేహంలోనూ ఉన్నాడు.
ఓకే.
కాబట్టి వాడు దీవించే దీవెన చాలా ఫలిస్తుంది మనకి.
ఓకే.
మనకి ఉదాహరణకు తీసుకుంటే ఇప్పుడు ఒక స్టోరీ డొక్కా సీతమ్మ గారు.
అవును.
రీసెంట్‌గానే మనం వినుంటాం ఆంధ్రప్రదేశ్‌లో డొక్కా సీతమ్మ గారు. ఆవిడ యొక్క చరిత్ర మనం తీసుకుంటే ప్రతి నిత్యం కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా, యాత్రికులకు గావచ్చు, దారిన పోయే వాళ్ళకి గావచ్చు, ఆవిడ సమస్తం ఉన్న ధనమంతా గూడా తింటున్నది, వస్తున్నది విష్ణుమూర్తేనని ఆవిడ అన్నదానం చేసేదండి. చివరికి ఏమైపోయిందో తెలుసా? ఆ అన్నదానం వల్ల వాళ్ళ స్థితిగతులు వాళ్ళకే తినటానికి లేకుండా అయిపోయింది.
అబ్బా!
ఆ స్థితికి గూడా ఎళ్ళిపోయారు. ఒక్క మెడలో ఒక్క హారం మాత్రమే మిగిలింది ఆవిడ దగ్గర. భర్త అప్పటికి చెప్పాడు, "ఎందుకమ్మా మనకే తినటానికి లేకుండా అయిపోయింది. ఈ దానం ఎందుకు? ఇప్పుడైనా ఆపొచ్చు కదా!" అంటే ఆమె ఒక్కటే చెప్పింది. నేను తింటున్నవాడు మన ఇంటికి వచ్చిన వాడు విష్ణువని పెట్టానండి. పెట్టే చేయని వాడెందుకు తీస్తాడు చెప్పండి? వాడే ఇస్తాడులెండి అని అంటాడు. ఇలా జరుగుతున్న క్రమంలో ఒకరోజు ఒక అతిథి వస్తాడు ఇంటికి. వచ్చి అడుగుతాడు, అమ్మా నాకు పెళ్లి కుదిరింది. కానీ వాళ్ళకి నేను 5 కాసులు బంగారం పెడితే గాని వాళ్ళు నాకు అమ్మాయినివ్వనంటున్నారు.
ఆ! <chuckles>
5 కాసులు బంగారం పెట్టాలి. నేనిక్కడ భోంచేయాలంటే మీరు నాకు ఎంతో కొంత బంగారం గాని ఇస్తే నేను భోంచేస్తానని కండిషన్ పెట్టాడు.
ఓడియమ్మ!
ఆవిడికి గనక వచ్చి భోజనం చేయకుండా ఎళ్తే ఆ ప్రాణం విలవిల్లాడిపోద్ది. కాబట్టి ఆవిడ దగ్గర చూస్తాడు. మెడలో ఒక చిన్న హారం ఉంది కదా! అది అడుగుతాడు. అడిగితే భర్త చెప్తాడు, వద్దు అతను ఎవడో వచ్చాడు. ఊరికే నీ బంగారం కోసం అడుగుతున్నాడు. అతను అన్నం కోసం రాలేదంటాడు. లేదండి, నేను ఇస్తాను. వచ్చిన వాడు విష్ణువే. నాకు ఇప్పటి వరకు నేను పెట్టాను. విష్ణుతో సమానమని నేను పెట్టాను. కాబట్టి కూడా వచ్చిన వ్యక్తి ఇతను కూడా విష్ణువే అని నేను భావించి పెడుతున్నాను అని అంటాడు. అన్నప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఆవిడ ఆయనతో, బాబు నేను ఇస్తాను. ఓకే. నువ్వు భోజనం చెయ్యి హాయిగా. లేదు నువ్వు ఇస్తేనే నేను భోజనం చేస్తాను అని కూర్చున్నాడు. సరే ముందు ఆవిడ ఇచ్చేస్తుంది ఆహారాన్ని. ఇచ్చిన తర్వాత అతను అరిటాకు కింద పెట్టుకొని భోజనం చేస్తాడు హాయిగా. భోజనం చేశాడా? ఆమెని వెళ్ళిపోయాడు. ఓకే. చేతులు కడుక్కొని అట్లా కడుగుతూనే అటు వెళ్ళిపోయాడు. ఈవిడ ఆకు తీసేద్దామని అక్కడికొచ్చి ఆకు తీస్తే కిందే ఉంది బంగారం ఆమె ఇచ్చింది.
ఆ!
అయ్యయ్యో మర్చిపోయాడు, ఇప్పుడే కదా చేయి కడిగి అట్లా వెళ్ళాడని ఆ హారం తీసుకొని పరిగెత్తుకుంటూ వాకిటి ముందుకు వస్తుంది. వస్తే ఏడి ఎక్కడా కనపడ్డే వ్యక్తి? అరెరే ఒక్క నిమిషం కూడా కాలేదు, మనిషి ఎలా మాయమైపోతాడు? మనిషికి ఆ శక్తి లేదు కదా అని ఆవిడ తీవ్రంగా ఆలోచించడం మొదలెట్టింది.
అవును. అవును.
నైట్ కల్లో, రాత్రి కల్లో పరమాత్మ కనపడి, విష్ణుమూర్తి కనపడి, అమ్మా నీ యొక్క దానాన్ని పరీక్షిద్దామని నేను వచ్చాను తల్లి, నువ్వు బంగారాన్ని సైతం ఉన్నదంతా నువ్వు ఇచ్చేసావు కాబట్టి నీకు నీ అన్నదానం మారు మ్రోగిపోతుంది ఇక్కడ, నీ పేరుతో ఎన్నో వెలుస్తున్నవి, నీ పేరు అజరామరణం అవుతుందని ఆ విష్ణుమూర్తి కల్లో చెప్తాడంట. అప్పుడు ఉదయం లేచి వాళ్ళ భర్తతో చెప్తుంది, ఇలా నాకు కల్లో కనిపించాడని అంటే. ప్రతిరోజు వ్యవసాయానికి చేసే భర్తే ఆ రోజు మరుసటి రోజు పొలానికి దుక్కి దున్నటానికి వెళ్తాడు. ఓకే. దుక్కి దున్నినప్పుడు ఆ నాగలికి కంగుమని తగులుతుంది. చూస్తే లంకె బిందెలు ఉన్నాయి. అయ్యో ఏంటి ఏ ఉన్నాయని తీసుకొస్తాడు.
ఆ!
ఇంటికి తీసుకొచ్చి చూస్తే మొత్తం పగలగొడితే మొత్తం బంగారు నాణ్యాలే. ఇది నిజం, ఇప్పుడు రీసెంట్గా జరిగిందే కదా.
అబ్బా! అవును.
బంగారు నాణ్యాలు అంటే వాళ్ళ దగ్గర తినటానికి ఉండటానికి అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత కానీ భగవంతుడు కనుకరించలేదు.
అబ్బా!
ఆ బంగారు నాణేలతో వాళ్ళు ఉన్నంత కాలము అన్నదానం చేశారు. అందుకే ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్‌లో ఆ పేరు మారు మోగుతుంది 2 రాష్ట్రాలు డొక్కా సీతమ్మ గారంటే.
అవును. అవును. అవును.
ఆవిడ పేరుతోటి ఎన్నో అన్నదానానికి సంబంధించి చేస్తూ ఉన్నారు.
అవును. అవును.
అంటే అన్నదానానికి అంత విశేషమైన శక్తి వస్తుంది. పరమాత్మ విష్ణుమూర్తి సాక్షాత్తుగా వచ్చి అక్కడ కూర్చొని అన్నం తినని ప్లేస్ అది.
అబ్బా!
దర్శించుకుంటే ఎంత పుణ్యం అండి. విష్ణువు నడిచిన ప్లేస్ కదా! సాక్షాత్తుగా వచ్చి అన్నం తిన్న ప్లేస్ కదా! అంటే ఎంత గొప్ప విశేషం ఉంటుంది. పవిత్రమైన పుణ్యక్షేత్రాలకు ఎటువంటి అయితే ఫలితం ఉంటుందో, అటువంటి ఫలితం కూడా అటువంటి ఇళ్లను మనం దర్శనం చేసుకున్నా, ఆ ఇంటికి మనం ఒకసారి ఎళ్లి వచ్చినా సరే, మనకు ఆ పుణ్యం ఆపాదించబడుతుంది.
అవును.
అందుకే అన్నదానానికి అంత శక్తి ఉంది. భగవంతుడు పరీక్షిస్తాడు. ఉన్నదంతా లేకుండా చేశాడుగా, అప్పుడు ఇచ్చాడు.
అవును.
అలాగే మనం నిష్టగా నిలబడాలి. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు పరమాత్మను పట్టుకొని నిలబడితే ఆయనే వస్తాడు దిగి. ఈ పరీక్షను తట్టుకొని నిలబడండి. కష్టాలు నేను పారిపోవాల్సిన అవసరం లేదు. నిలబడ్డప్పుడు ఆయన వస్తాడు, వస్తాడు, వస్తాడంతే.
ఆ! నిజంగా అంటే నిజంగా చాలా 98% మంది ఒక సమస్య ఎదురు కాగానే వెనక్కి తిరిగి పారిపోతారు.
అంతే. <chuckles> అందుకే కదా! మనకిప్పుడు ఇలా పారిపోతున్నారని మినిమమ్ 41 రోజులు చేయండిరా.
ఓకే. ఓహో!
41 రోజులు చేయండి అని ఎందుకు చెప్తున్నారంటే, కనీసంలో కనీసం ఆ 41 రోజు చేసినా ఒక నిష్టగా ఏదో ఒకటి సిద్ధిస్తుంది. 100% సిద్ధిస్తుంది. అందుకే కదా! మనం చాలామంది మాలలేస్తూ ఉంటారు కదా!
అవును.
అయ్యప్ప మాలేస్తుంటారు.
అవును. అవును.
అనేక రకాల మాలలేస్తుంటారు.
అవును.
అందుకే. కాబట్టి నిరంతరం మనం చేస్తూ ఉన్నామనుకోండి ఎంత ఫలితం వస్తుంది?
అవును.